నా ఇడ్లీ ముక్క ఎగిరి మీ నేతిలో పడింది.
ఓరే పైన నా ఆవిడ ఎదురు ఏ మూల పడిందో చూద్దాం.
అమ్మమ్మో.
ఆపవే ఆపవే ఆపవే.
నేను ఆపుతాను, ఆగండి.
ఒరేయ్, ఎందుకు దాన్ని ఆపావు?
ఎందుకు ఆపావేంటి? దీనివల్లగా నువ్వు ఇలా ఊగుతున్నావు. నీకేమైనా పూనకొచ్చిందా?
పూనకం కాదు, పానకం కాదు, ఇది ఏరోప్లేన్ డాన్స్. ఏ ఏరోబిస్. ఏమండి, నేను ఒక్కదాన్నే డాన్స్ చేస్తే ఏం బాగుంటుందండి? మీరు రండి. కాపర్ అంటే హస్బెండ్ పైపు ఫిఫ్టీ ఫిఫ్టీ. మీరు డాన్స్ చేయండి. One two
అప్పుడు కానీ కొంప డిస్కో తెక్కవదు.
సరే పోనీ, రోజు జాగింగ్ వెళ్ళండి, షేమ్ అవుతారు.
షేమ్ కాదే, స్లిమ్.
ఏదో ఒకటి. వెళ్ళేటప్పుడు ఒక బుచ్చి కుక్కని తీసుకెళ్ళండి.
కుక్క ఎందుకు? నువ్వు ఉన్నావుగా.